నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వరద బాధితుల్ని ఆదుకోవడంలో cm chandrababu దేశానికి రోల్ మోడల్గా నిలిచారు. వరద బాధితులే కాదు, పంటలు, పశువులు ఇలా అన్నింటికీ నష్టపరిహారం అందిస్తూ చేయూతనిచ్చిన సీఎం దేశంలో ఎవరూ లేరు. ఇదో చరిత్రనే చెప్పాలి. వరద బాధితులకు అండగా నిలవడమే కాదు, వారు నిలదొక్కుకోవడానికి అవసరమైన ఆర్థిక ప్యాకేజీని అందించి పెద్దన్న పాత్ర పోషించారు. ముఖ్యమంత్రి అంటే ఏసీ గదుల్లో కూర్చుని ఆదేశాలు ఇస్తే సరిపోదని, ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు వారి పక్కనే ఉంటేనే సత్వర సాయం అందుతుందని cm chandrababu నిరూపించారు. అందుకే పంతొమ్మిది వందల తొంభై ఆరులో కోనసీమ తుఫాను, ఆ తర్వాత విశాఖ ఉత్తరాంధ్రాలను హుదూద్, తిత్లీ వంటి తుఫాన్లు అతలాకుతలం చేసిన ఆయన వాటిని సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. ఇప్పుడు విజయవాడ వరదలకు ఎదురెళ్లి ఆరు లక్షల మంది ప్రజానీకానికి బాసటగా నిలిచారు. బుడమేరు ఉప్పెనతో విజయవాడలో ముంపుకు గురై ఆరు లక్షల మంది బాధితులుగా మారారు. వయసును కూడా లెక్క చేయకుండా డెబ్బై నాలుగేళ్ల వయసులో స్వయంగా ఓ ముఖ్యమంత్రి బుడమేరు లాంటి ప్రమాదకరమైన వాగులో బోట్లో వెళ్లడమే కాకుండా జేసీబీల్లో వరదలో తిరుగుతూ రాత్రింబవళ్లు నిద్రాహారాలు మాని కష్టపడ్డారు. ఏకంగా పదకొండు రోజుల పాటు కలెక్టరేట్లోనే సమీక్ష చేస్తూ అక్కడే బస్సులో బస చేసి సహాయక చర్యలను పర్యవేక్షించారు. చివరి బాధితుడి వరకు సాయం అందించి దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకున్నారు. ఇలా ఏ ముఖ్యమంత్రి పదకొండు రోజులు ఇళ్లు వాకిలి వదిలి బురద వరదలోనే పదకొండు రోజులు గడిపిన దాఖలాలు లేవు. వరద తగ్గుముఖం పట్టే వరకు విశ్రమించేది లేదంటే ప్రజల పట్ల chandrababu చిత్తశుద్ధి, కమిట్మెంట్ అలాంటిది. వరద తగ్గే వరకు ముఖ్యమంత్రి, సహాయ మంత్రులు, అధికారులు అక్కడే ఉన్నారు. ముఖ్యంగా భారీ వర్షం, వరదను సైతం లెక్క చేయకుండా బుడమేరుకు పడిన మూడు గండ్లను పూడ్చి నగరవాసులకు ఉపశమనం కలిగించిన విధానం గర్వంగా అనిపించింది. ఇక cm chandrababu పిలుపుతో ఎందరో దాతలు కదిలి వచ్చి బాధితులకు మూడు పూట్ల ఆహారం, నీరు అందించిన విధానం ప్రతి ఒక్కరి మనసును తాకింది. టెక్నాలజీని వాడుకుని డ్రోన్ల సహాయంతో ఆహారం అందించడమే కాదు, ఏకంగా వ్యాధులు ప్రబలకుండా ఆ డ్రోన్లతో రహదారులపై లిక్విడ్ స్ప్రే చేయించడం లాంటివి సిబిఎన్ విజనరీకి అద్దం పట్టింది. అంతేనా, కట్టు బట్టలతో రోడ్లు పడిన బాధితుల కోసం నిత్యావసర సరుకులు, వస్త్రాలు పంపిణీ చేశారు. ఇళ్లను ఫైర్ ఇంజన్ సాయంతో శుభ్రం చేయించి వాహనాలు పాడైపోతే అక్కడికక్కడే మెకానికల్ సాయంతో బాగు చేయించారు. వేలాది మంది పారిశుద్ధ్య కార్మికులు వచ్చి పనిచేశారు. మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి బాధితుల్ని ఆదుకున్నారు. ఇలా ఓ యుద్ధంలా అక్కడ పనులు సాగాయి. వరద బాధితులు మళ్లీ మామూలు స్థితికి వచ్చే వరకు అన్ని విధాలా ప్రభుత్వం ఆదుకున్న తీరు ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంది. సీఎం ఇచ్చిన పిలుపుతో వరద బాధితుల కోసం సినీ రాజకీయ ప్రముఖులతో పాటు ఎందరో కదిలి వచ్చి ముఖ్యమంత్రి సహాయ నిధికి తమకు తోచిన విరాళాలు సమర్పించటం అభినందనీయమనే చెప్పాలి. అంతేకాదు, నష్టపోయిన ప్రతి కుటుంబాన్ని ఆదుకుంటామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి చెప్పిన మాట నిలబెట్టుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు, వరదలతో నష్టపోయిన బాధితుల కోసం ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీని ప్రకటించి మానవత్వం చాటుకున్నారు ముఖ్యమంత్రి. గతంలో ఎన్నడూ ఏ ప్రభుత్వం ఇవ్వని స్థాయిలో సాయం చేస్తూ ప్రజలకు అండగా నిలబడ్డారు. రాష్ట్రానికి ఆర్థిక ఇబ్బందులున్నా, జీతాలు ఇవ్వలేని పరిస్థితి నెలకొన్నా కష్టాల్లో ఉన్న ప్రజలకు సాయంగా నిలబడాలనే ఉద్దేశంతో పెద్ద మనసు చేసుకుని బెస్ట్ ప్యాకేజ్ ప్రకటించారు. విజయవాడ నగరంలో వారం పది రోజుల పాటు వరదలో చిక్కుకుని ముంపుకు గురైన ప్రతి ఇంటికి ఇరవై ఐదు వేలు, పై అంతస్తులో ఉన్న వారికి పదివేలు ఆర్థిక సాయం ప్రకటించారు. అంతేకాదు, రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లో వరదలు ఇళ్లు మునిగిన ఇబ్బంది పడిన ప్రతి కుటుంబానికి పదివేలు పరిహారం ప్రకటించారు. బాధితులు అడిగింది కాదనకుండా చేశారు, ఇంకా చేస్తూనే ఉన్నారు. కిరాణా షాపులు, చిన్న వ్యాపారాలు కోల్పోయిన వారికి ఇరవై ఐదు వేలు, ఎంఎస్ఎంఈలకు వ్యాపార సంస్థల స్థాయిని బట్టి యాభై వేల నుంచి లక్షన్నర వరకు ఆర్థిక సాయం చేస్తున్నారు. దెబ్బతిన్న ద్విచక్ర వాహనాలకు మూడు వేలు, ఆటోలకు పదివేలు, అలాగే దెబ్బతిన్న ధాన్యం, పత్తి, చెరుకు, వేరుశెనగ పంటలకు హెక్టార్కు ఇరవై ఐదు వేలు, అరటి, పసుపు వంటి వాణిజ్య పంటలకు హెక్టార్కు ముప్పై ఐదు వేలు సాయం ప్రకటించారు. బ్యాంకులు, ఇన్సూరెన్స్ ఏజెన్సీల ద్వారా కూడా మంచి సాయం అందేలా చేస్తున్నారు. మత్స్యకారుల బోట్లకు, చేనేత కార్మికులకు, పశువులు కోల్పోయిన రైతులకు పరిహారం అందిస్తున్నారు. వరదల సమయంలో ఇచ్చిన మాటకు కట్టుబడి అన్నీ పరిశీలించి ఈ ప్యాకేజీని ప్రకటించామని cm chandrababu తెలిపారు. బాధ్యత గల ముఖ్యమంత్రిగా ప్రజల కోసం chandrababu ఇంతలా కష్టపడుతూ ఉంటే జగన్ వరదలో బురద రాజకీయానికి తెరలేపాడు. ప్రభుత్వంపై నిందలు వేయడమే కాకుండా ఏకంగా బోట్లతో ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టించి ప్రజల ప్రాణాల్ని హరించేలా కుట్రలు చేసే స్థాయికి వైసీపీ నేతలు వెళ్లారు. అయినా వైసీపీ నేతల కుయుక్తులను ఎప్పటికప్పుడు తిప్పికొడుతూనే ప్రజలను అనుక్షణం కంటికి రెప్పలా కాపాడుతున్నారు సిబిఎన్. మొత్తంగా గత ఐదేళ్లు నరకయాత్ర అనుభవించిన ప్రజలు TDP కూటమి పాలనపై సంతృప్తిగా ఉన్నారు. వంద రోజుల పాలనపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా విపత్తులో వరద బాధితులను ఆదుకోవడంలో chandrababu సేవలు ఆదర్శనీయమంటూ దేశవ్యాప్తంగా కూటమి పాలనపైన ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. అటు వరద బాధితులు, కార్యకర్తలు ముఖ్యమంత్రికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. మా బాబు బంగారం అంటూ కొనియాడుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మేము హండ్రెడ్ కేక్ రీచ్ అవడానికి చాలా దగ్గరలో ఉన్నాం. ఇప్పటివరకు మీరు చేసిన సపోర్ట్తోనే మేము ఇంత దూరం వచ్చాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత కూడా మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.